Hello guys, welcome to my YouTube channel Shiva's diary. So thumbnail చూస్తే అర్థమైంది కదా, నేనైతే రీసెంట్లీ తిరుపతి అయితే వెళ్ళాను. అండ్ ఇది వచ్చేసి నేను ఫోర్త్ టైం తిరుపతికి వెళ్ళడము. సో అండ్ స్టెప్స్ ఎక్కడం వచ్చేసి సెకండ్ టైం. సో నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అండ్ తిరుపతికి ఎలా వెళ్ళాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చెప్తాను అనుకున్నాను. సో నేనైతే 2 మంత్స్ ముందే అయితే తిరుపతికి train tickets and 300 rupees special entry tickets అయితే బుక్ చేసుకున్నాను టీటీడీ యాప్ ద్వారా. సో ప్రాబ్లం ఏం లేదు. అండ్ టికెట్స్ ఎప్పుడైతే మనకి బుక్ అవుతాయో స్పెషల్ ఎంట్రీ దర్శన్, అప్పుడే అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి ఉంటుంది అన్నట్టు. సో ఎవరికైతే టికెట్ బుక్ అయిందో యాప్లోనే, సో అలా అయితే నేను ప్లాన్ చేసుకున్నాను. సో నేనైతే తిరుపతికి రీచ్ అయ్యే టైంకి సికింద్రాబాద్ నుంచి తిరుపతికి రీచ్ అయ్యేసరికి మనకి ఎర్లీ మార్నింగ్ 6:30 అలా అవుతుంది. సో మేము 6:30కి ట్రైన్ దిగగానే ఇంకా మనకి అలిపిరి మెట్ల దగ్గరికి ఆటో బుక్ చేసుకున్నాము. సో ఆటో బుక్ చేసుకొని డైరెక్ట్ ఇక్కడికి వచ్చాము. 8 AM అయింది. మేమైతే అలిపిరి మెట్ల నుంచి స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేసాము. ముందైతే కౌంటర్లో మనము లగేజ్ బ్యాగ్స్ అన్నీ కూడా పైకి పంపించడానికి అక్కడ మనకు ఫ్రీ లగేజ్ సిస్టమ్ ఉంటుంది. అక్కడ నుంచి కార్గోలో వాళ్ళు పైకి తీసుకెళ్తారు అన్నట్టు. సో మేము అక్కడ ఇచ్చేసి కొండెక్కడం స్టార్ట్ చేసాము. ఇక కొండెక్కడం స్టార్ట్ చేసాం కదా, మధ్యలో అయితే ఇంకా ఎన్నో స్టాల్స్ అయితే ఉంటాయి తినడానికి. మనం ఎక్కడైనా ఆగి ఏదైనా తినొచ్చు. మేమైతే బ్రేక్ఫాస్ట్ మధ్యలో చపాతీ ఉంటే తిన్నాము. మేమే అంటే రూమ్లో చేసుకొని తెచ్చుకున్నాము. సో బయట ఏం ఫుడ్ తీసుకోలేదు. ఇంకా లైట్గా ఉంటేనే మనకి కొండెక్కడం ఈజీగా ఉంటుంది, స్టెప్స్ చాలా తొందరగా అయిపోతాయి అనేసి. చూసారు కదా, చాలా స్టాల్స్ ఉంటాయి. మీకు ఫుడ్ లేకున్నా కానీ ఇక్కడ తినొచ్చు, మంచిగానే ఉంటుంది. స్టాల్స్ ఉంటాయి, వాటర్ కూడా ఉంటుంది, వాష్రూమ్స్ కూడా ఉంటాయి. మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు కొండెక్కడానికి. సో ప్రశాంతంగా ఎక్కొచ్చు. అండ్ జనాలు చాలామంది ఉంటారు, మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు అన్నట్టు. సో కొండెక్కడానికైతే మనకి 2 వేస్ ఉంటాయి. శ్రీవారి మెట్టు నుంచి ఉంటుంది, అలిపిరి మెట్ల నుంచి ఉంటుంది.
Hi Boon, how is the experience?
Hi, it is going great. अच्छा लग रहा है। हमने कितना कंप्लीट किया?
2200 plus.
2200 plus हो गया।
Okay.
Still you are not feeling tired? Little bit tired, but it's fine. We are near to our Govinda.
So guys, మేమైతే 8 o'clockకి స్టార్ట్ చేసాము స్టెప్స్ ఎక్కడం. సో ఆల్మోస్ట్ 9 వరకు 1500 ప్లస్ అయితే చేసినాము, 2000 వరకు. సో ఇంకా 1500 అయితే ఉన్నాయి. Let's see ఇంకా ఎన్ని అయిపోతాయి. So are you tired?
Will do it.
Are you tired?
No, I am not tired. I cannot over 1500.
So mostly 10:30 వరకు అయితే మేము కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాం.
సో అలిపిరి మెట్లు అయితే మనకి కొంచెం రైల్వే స్టేషన్ నుంచి దగ్గరగానే ఉంటుంది. శ్రీవారి మెట్టు అరౌండ్ 20 కిలోమీటర్స్ అయితే ఉంటుందని విన్నాను. సో అందుకే మేము ఇక్కడ నుంచి చూస్ చేసుకున్నాము. ఇక్కడ కొంచెం తొందరగా వెళ్ళకపోయినా కానీ మనం ఆరామ్సే వెళ్ళొచ్చు అన్నట్టు. సో మధ్యలో మేమైతే ఇంకా బాదం పాలు అయితే తాగాము. ఇక్కడ హనుమాన్ స్టాచ్యూ ఉంది చూసారా, ఇది వచ్చేసి 1980లో కన్స్ట్రక్షన్ అయితే చేశారంట. సో ఇక్కడ నార్మల్గా అయితే నేను స్టోరీ విన్నాను ఏంటంటే, సో హనుమాన్ స్టాచ్యూ పెట్టడం వల్ల జనాలు ధైర్యంగా కొండెక్కడం అయితే మొదలు పెట్టారంట. ముందు కొంచెం కొంచెం మందే వచ్చేవాళ్ళంట. సో తర్వాత ఇంకా జనాలు పెరగడం స్టార్ట్ అయ్యారంట, వే కూడా ప్రాపర్గా సెక్యూరిటీతో ఉండడం వల్ల. సో మధ్య మధ్యలో చూసారు కదా, మెయిన్ రోడ్స్ కూడా కనిపిస్తాయి, వెహికల్స్ వెళ్తుంటాయి. సో కొండ అనేది శేషాచలం కొండలు 7 కొండలు ఉంటాయి కాబట్టి మన వెంకటేశ్వర స్వామి దర్శనానికి 7 కొండలు ఎక్కి మనం వెళ్ళాలన్నట్టు చాలా మంచిగా ఉంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం చేసిన వాళ్ళకే అర్థమవుతుందని నేనైతే చెప్తాను. ఎందుకంటే బస్సులో వెళ్ళిన వాళ్ళకి మంచిగా ఫీల్ అవుతారు, బట్ కొండెక్కిన వాళ్ళకి ఇంకా మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ డివైన్ వైబ్ అయితే ఫీల్ అవుతారు. మీరు కూడా నేనైతే ఓపిక ఉంటే ఖచ్చితంగా స్టెప్స్ ద్వారానే వెళ్ళండి అని చెప్తాను. సో మార్గం మధ్యలో అయితే ఇలా మోకాళ్ళ పర్వతం వస్తుంది. అందరూ మోకాళ్ళ పైన ఎక్కుతారు కొండని. మేము 10 to 12 steps అయితే ఎక్కాము. సో ఫైనల్లీ మేమైతే 11 AMకి కొండ ఎక్కడం అయితే అయిపోయింది. 3550 స్టెప్స్ అయితే ఎక్కాలి. చాలా బాగుంటుంది. సో నేను ఏ టైంకి ఏ స్టెప్ ఎక్కాను అనేది ఇలా ఫోటో అయితే తీసుకున్నాను టైంతో సహా.
So guys, finally 3550 steps 11:02 మినిట్స్కి కంప్లీట్ అయింది.
5. Yes.
8కి స్టార్ట్ చేసినాము. సో మధ్యలో మధ్యలో కొన్ని కొన్ని గ్యాప్స్ అయితే తీసుకున్నాము.
Yes.
Okay, how is your experience?
It was great experience. फिर से आना है सब।
కొండెక్కగానే డైరెక్ట్ మేమైతే లగేజ్ కౌంటర్కి వెళ్ళి లగేజ్ తీసుకొని సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. సో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ బుకింగ్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ మనము మన బుకింగ్ చూపిస్తే, జిరాక్స్ చూపిస్తే మనకైతే డైరెక్ట్ మనకి రూమ్ అలొకేట్ చేస్తారు. వితిన్ 15 మినిట్స్లో మాకైతే రూమ్ అలొకేట్ అయింది. సో డైరెక్ట్ మేము ఇక్కడ వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో అక్కడ డైరెక్ట్ మాకు స్లిప్ చూపిస్తే మనకి కీస్ ఇస్తారు అండ్ పైనకి వచ్చి చెక్ ఇన్ చేసుకోవచ్చు. రూమ్ చూసారు కదా ఎంత స్పేషియస్గా ఉందో, చాలా బాగుంటుంది. తిరుమలలో మనకి ఎలాంటి రూమ్ అయినా కానీ 50 రూపీస్, 100 రూపీస్కి, 1000 రూపీస్కి కూడా దొరుకుతాయి. మేము తీసుకున్నది 100 రూపీస్ది. చూసారు కదా ఎంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారో. మాకైతే తిరుమల వెళ్ళినప్పుడు అసలు ఎలాంటి ప్రాబ్లం అనిపించదు, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అన్నట్టు.
హాయ్ గాయ్స్, సో ఇదైతే మా రూమ్ చాలా బాగుంది. అండ్ ఒక అదృష్టమైన విషయం ఏంటంటే మాకు చాలా దగ్గరలో temple, main temple, Tirumala main temple దగ్గరలో మాకైతే వారాహ స్వామి గెస్ట్ హౌస్లో రూమ్ దొరికింది. చాలా మంచిగా అనిపించింది. సో చాలామంది అంటున్నారు అదృష్టం ఉంటే కానీ దగ్గరలో దొరకదు. సో మాకు ఈ పక్కనే వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం ఉంది. అండ్ దాని పక్కనే మా రూమ్కి ఎదురుగానే మెయిన్ టెంపుల్ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో ఇలా రూమ్లో నుంచి బయటికి రాగానే
చూసారు కదా, డైరెక్ట్ మనకైతే మెయిన్ టెంపుల్ ఆనంద నిలయం గోపురం కనిపిస్తుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ నుంచి మీకు కనిపించకపోవచ్చు కానీ నాకు మాత్రం పుష్కరిణి కనిపిస్తుంది. అండ్ పక్కనే ఉన్న గుడి కనిపిస్తుంది. అండ్ మా రూమ్కి పక్కనే మనకి అన్నం పెట్టే వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం కూడా కనిపిస్తుంది. చాలా మంచిగా, అంటే అన్ని దగ్గరలో. అండ్ నాకైతే చాలా లక్కీ అనిపించింది, అరే ఇంత మంచిగా అనిపించిందా అంటే మేము కొన్ని అనుకోకుండానే అన్నీ మంచిగా జరిగాయి. సో ఈవినింగ్ దర్శనం అవ్వగానే ఇక్కడైతే మనకి స్వామివారి కళ్యాణం తర్వాత ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది. ఎవ్రీడే జరుగుతుందంట. నేనైతే ఫస్ట్ టైం చూశాను. చాలామంది అక్కడ కూర్చొని దేవుణ్ణి అయితే చూస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా వెళ్ళుంటే మాత్రం ఈవినింగ్ టైంకి ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి. మంచిగా మీరు దేవుని కళ్యాణం అయిన తర్వాత చూడ్డానికైతే ఉంటుంది. చూసారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో, మంత్రాలతో ఎంత మంచిగా తీసుకెళ్తున్నారో దేవుణ్ణి. ఈసారి తిరుమల వెళ్ళినప్పుడైతే మాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే 3 అవర్స్లో మేము కొండెక్కాము. నేనైతే 5 to 6 hours అనుకున్నాను ఎక్కడానికి, బట్ 3 అవర్స్లో ఎక్కాము. అండ్ దర్శనం కూడా లక్కీలీ మాకు 2 o'clockకి ఆఫ్టర్నూన్ మేము లైన్లోకి వెళ్తే మాకు 5 వరకు దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసాము. అంత మంచిగా అనిపించింది. అంటే ఇంత తొందరగా కూడా దర్శనం అవుతుందని ఫస్ట్ టైం అనుకున్నాను. సో ఎలాంటి స్ట్రెస్ లేదు, ఎలాంటి టైర్డ్నెస్ లేకుండే చాలా మంచిగా అనిపించింది. సో దేవుడు అన్నీ కరెక్ట్గా జరిపిస్తాడనైతే నేనైతే నమ్ముకున్నాను. అంటే చాలాసార్లు నేను ట్రై చేసిన, అంటే 2-3 మంత్స్ నుంచి టికెట్స్ బుక్ చేద్దాం అనుకున్నా, ఏదో ఒకటి అవ్వడము, మెయిన్ మర్చిపోవడము, ఆ టికెట్స్ బుకింగ్ తొందరగా అయిపోవడం అలాంటివి జరిగింది. నేనైతే అంటే ఇంకా ఈసారి దర్శనం జరుగుతుందా అనేసి అయితే కొంచెం బాధపడి ఉండే, బట్ దర్శనం అవ్వగానే చాలా మంచిగా అనిపించింది. సో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకున్నాక మేము ఇంకా టెంపుల్ ఎదురుగా ఉన్న ఈ ప్లేస్ని అయితే చుట్టూ తిరిగాము. అండ్ మంచిగా అంటే ఇక్కడ ఉన్న వైబ్ అయితే అందరూ వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది. సో కార్తీక మాసం కాబట్టి ఇంకా ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తున్నారు, రెగ్యులర్గా కూడా వెలిగిస్తారు. సో మేమైతే ఇంకా ఒక హారతి బిళ్ళ తీసుకొని వెలిగించాము, మంచిగా అనిపించింది. సో హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఇక్కడనే ఎదురుగా. సో అక్కడ హనుమాన్ టెంపుల్లో దర్శనం చేసుకున్నాం.
సో తిరుమలలో రెగ్యులర్గా ఏదో ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. సో దీని అక్కడ పాటలు పాడుతున్నారు అండ్ చూసారు కదా సంకీర్తనలు అన్నీ చేస్తున్నారు. దాని పక్కనే ఇంకా నాట్యం, కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ కూడా చేస్తారు. మేము వెళ్ళిన టైంకి అయితే చేయటం లేదు. సో నెక్స్ట్ డే ఇంకా తిరుమలలో ఉన్న ప్లేస్లు అన్నీ కవర్ చేద్దామని అనుకున్నాము. సో ఇక్కడైతే ముందైతే పుష్కరిణి ఆ రోజు వెళ్ళలేకపోయాం టైం లేక. సో నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పుష్కరిణికి వెళ్ళి, సో పుష్కరిణి గురించి కూడా స్టోరీస్ చాలా విన్నాను, చాలా మంచిగా అనిపించింది. తెలుసుకొని పోవడం వేరేలా ఉంటుంది, తెలియకుండా పోవడం వేరేలా ఉంటుంది. సో మీకు కూడా కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసి వినండి. సో పుష్కరిణి దగ్గరికి వెళ్ళి అండ్ పక్కనే ఉన్న వరాహస్వామి దర్శనం అయితే చేసుకున్నాము. నార్మల్గా అయితే వరాహస్వామి దర్శనం ముందే చేసుకోవాలి, మాకు టైం లేకుండే. సో అందుకే తొందరగా వెంకటేశ్వర స్వామి దర్శనం అవ్వగానే ఇంకా వరాహస్వామి దర్శనం కూడా నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకున్నాం అన్నట్టు. సో ఇది వచ్చేసి వరాహస్వామి టెంపుల్ అండి. సో వరాహస్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఇంకా డైరెక్ట్ తిరుమల నుంచి కిందికి వెళ్ళిపోయాము. సో కింద కూడా టెంపుల్స్ ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాము. ఈ హోటల్లో అయితే మేమైతే స్టే చేసాము. హోటల్ రాజమాత చాలా దగ్గర, around 5 minutes from railway station. So location మంచిగా ఉంది అండ్ ఆల్సో మీకు చాలా క్లీన్ అండ్ హోటల్ అన్నట్టు. చూసారు కదా, మేము రెంటల్ బైక్ కూడా తీసుకున్నాము ఒకటి. సో ఎందుకంటే కింద ఉన్న టెంపుల్స్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు, ఏమైనా ప్లేసెస్ ఉంటే ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనేసి. సో మాకు 500 అలా పడింది రెంటల్ బైక్కి. సో తీసుకొని మనమే పెట్రోల్ కొట్టించుకొని తిరగొచ్చు అన్నట్టు. సో ఫస్ట్ అయితే మేము కపిల తీర్థం వెళ్ళాము. చూసారు కదా వాటర్ ఫాల్స్. కపిల తీర్థం అంటే శివుడి టెంపుల్ అయితే ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడ వర్షాకాలంలో ఫుల్ వాటర్ వస్తాయి. మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ అప్పుడప్పుడు చూసుంటారు కదా. ఈ ప్లేస్ నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము, అంటే ఇంతకుముందు తెలుసు ఈ ప్లేస్ ఉందని, కానీ ఇంత దగ్గరలో ఉంది రైల్వే స్టేషన్కి అరౌండ్ 7 to 8 kilometres దూరంలోనే ఉంది. చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా వెళ్ళుంటే మాత్రం కింద ఉన్న ప్లేసెస్ని కూడా ఎక్స్ప్లోర్ చేయండి. సో మేము ఇంకా కపిల తీర్థం తర్వాత కొద్దిసేపు తర్వాత మేము డైరెక్ట్ పద్మావతి అమ్మవారి దర్శనం కోసం తిరుచానూరు అయితే వెళ్ళాము. సో లైన్ ఎక్కువగానే ఉంది. మేము జనరల్ లైన్ కాకుండా 50 రూపీస్ లైన్కి వెళ్ళాము. సో ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, అమ్మవారి బ్రహ్మోత్సవాల కోసం చాలా డెకరేషన్స్ అయితే చేశారు. ఇంకా అమ్మవారి దర్శనం తర్వాత మేము వచ్చేసి తిరుపతిలో ఉన్న జైన్ టెంపుల్కి అయితే వెళ్ళాము అండ్ గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. అండ్ ఇంతకుముందు నేనైతే ఇస్కాన్ టెంపుల్ కూడా వెళ్ళాను. సో ఇవన్నీ అయితే నేను క్యాప్చర్ చేయలేదు, ఎందుకంటే గోవిందరాజ స్వామి టెంపుల్ కూడా ముందే తీశాను. సో వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి guys. So please support by commenting and subscribing my channel. Bye bye.